ఇది చేసుకుంటే చాలా వరకు ఈ gastrick సమస్య బారిన పడకుండా, గ్యాస్ ప్రాబ్లం అంటే కడుపు ఉబ్బరంగా ఉండేవాళ్ళు, కడుపులో నొప్పి ఉండేవాళ్ళు ఈ సోంపు అనేది చాలా యూజ్ అవుతుందండి. దీని ఒక్కటితోనే కడుపు ఉబ్బరాన్ని బాగా తగ్గించుకోవచ్చండి.
హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం చర్చించబోయే టాపిక్ gastrick సమస్యలు. సో దీనికి సంబంధించి హోమ్ రెమెడీస్ ఏమి ఉంటాయి అనేది అంశాలను అడిగి తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ayurveda వైద్య నిపుణులు doctor ఎస్ కమలాకర్ గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నవేడేస్లో అందరినీ వేధిస్తున్న సమస్య అనే చెప్పాలి gastrick. కడుపు ఉబ్బరం కానివ్వండి, కడుపులో విపరీతమైన నొప్పి కానివ్వండి. సో దీని నుంచి బయటపడేందుకు మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
మెయిన్లీ ఈ gastrick సమస్య స్టార్ట్ అవ్వడానికి గల కారణం ఏంటంటే అజీర్ణం అండి. అంటే టైంకి తినకపోవడం, తినే ఫుడ్ అరగకపోవడం, మోషన్ ప్రాపర్గా అవ్వకపోవడం, ఈ మూడు కారణాల వల్లే ఈ gastrick సమస్య అనేది ఎక్కువగా ఉత్పన్నమవుతుంది అండి. సెకండ్ ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ మసాలా తినడం, non veg items, junk food, fry food, పచ్చళ్ళు ఇటువంటివి ఎక్కువగా తినడం వల్ల లోపల gastrick జ్యూసెస్కి ఇబ్బంది జరిగి మంట అనేది వస్తూ ఉంటుందండి. కడుపు ఉబ్బరము అనేది ఒకటి ఉంటుందండి, కడుపులో నొప్పి అనేది ఒకటి ఉంటుందండి, ఈ గ్యాస్ అనేది పైకి తన్నేస్తూ ఉంటుందండి. కొన్నిసార్లు ఈ అపానవాతం అనేది ఎక్కువగా పోతూ ఉంటుందండి. ఈ సమస్యలు అన్నీ కూడా ఒక్క ఈ అజీర్ణం వల్లే ఏర్పడుతుంది.
ఓకే.
ప్రాపర్గా టైంకి ఎక్కువగా తినకపోవడం వల్ల, అట్లానే తిన్న తర్వాత ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువగా లేకపోవడం వల్ల, నిద్ర ప్రాపర్గా లేకపోవడం వల్ల, మోషన్ అనేది టైట్గా అవ్వడం వల్ల ఈ gastrick సమస్య అనేది ఎక్కువగా ఉత్పన్నమవుతూ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు healthy lifestyle ని లీడ్ చేసే వాళ్ళు కూడా ఈ gastrick సమస్యలు అయితే సతమతమవుతున్నారు. సో దీని బారిన పడకుండా ఉండాలంటే మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
యాక్చువల్గా ఇది ప్రైమరీ స్టేజ్లో ఉన్నప్పుడైనా లేకుంటే ఈ ప్రాబ్లం లేని వారు కూడా ఇప్పుడు నేను చిన్న చిట్కా చెప్తానండి, హోమ్ రెమెడీ. ఇది చేసుకుంటే చాలా వరకు ఈ gastrick సమస్య బారిన పడకుండా ఉంటారండి. అట్లానే ప్రైమరీ స్టేజ్లో అప్పుడే ఈ కడుపు ఉబ్బర సమస్య కానీ, గుండెలో మంట కానీ, అజీర్ణ సమస్య అంటే తిన్నది అరగకపోవడం కానీ, మోషన్ ప్రాపర్గా అవ్వకపోవడం కానీ, ఇటువంటి సమస్య ఉండేవాళ్ళు ఈ చిన్న చిట్కాలు, రెండు చిట్కాలు చెప్తానండి మీకు. ఇవన్నీ మీకు యాక్చువల్ వంటగదిలో దొరికే సామానే, ఎక్కడికి వెళ్ళనవసరం లేదు.
ఓకే.
వీటితోనే మీ యొక్క మొత్తం డైజెస్టివ్ సిస్టమ్ని మంచిగా ఉంచుకోవచ్చండి.
ఓకే. సో ఇప్పుడు మనం ఈ ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసుకోవాలి అనుకుంటే, అంటే మీరు చెప్పే ఈ టిప్స్తో పాటు ఎటువంటి ఆహార నియమాలు అనేవి పాటించాలంటారు?
ఎక్కువగా fry items, masala items, garam masala ఎక్కువ వాడకూడదండి ఇంట్లో వీలైనంత వరకు. ధనియాల పొడి, జీరా పొడి అండి, ఈ రెండు వాడుకోవడం చాలా ఉత్తమమైన పని అండి. ప్రతి ఫుడ్ని ఫ్రై చేయకూడదండి. ఎక్కువగా ఈ జంక్ ఫుడ్ అంటే ప్రిజర్వేటివ్ ఫుడ్ ఏదైతే ఉందో అది ఎక్కువ తినకూడదండి.
ఓకే.
ఈ నాన్ వెజ్ ఐటమ్స్ కూడా వీక్లీ వన్స్ లేకుంటే మంత్లీ ట్వైస్ ఇట్లానే ప్లాన్ చేసుకుంటూ వెళ్ళాలండి.
ఈ నూడిల్స్ కానీ పానీపూరి కానీ ఏదైతే ఫాస్ట్ ఫుడ్ ఐటెం ఉందో అది ఎక్కువ తినకూడదండి.
ఓకే.
అది తింటే మాత్రం డైజెషన్ అనేది చాలా ఇబ్బంది పడిపోతుంది.
సరే, ఇప్పుడు చాలా మందిలో కామన్గా చూస్తూ ఉంటాం ఈ ప్రాబ్లమ్స్. మనం ఏవైతే మాట్లాడుకున్నామో డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించి చాలా ప్రాబ్లమ్స్ చూస్తాం. సో ఇప్పుడు మనం సివియర్గా దాన్ని తీసుకోవాలంటారు, అంటే సివియర్ స్టేజ్ అని దేన్ని చెప్తాము, దీనివల్ల కాంప్లికేషన్స్ ఏముంటాయి?
సివియర్ స్టేజ్ అంటే తిన్నది యాక్చువల్గా పైకి వచ్చేస్తూ ఉంటుందండి. అది ఒకటి. కడుపు అనేది చాలా ఉబ్బరంగా ఉంటుంది, గట్టిగా అయిపోతూ ఉంటుందండి గ్యాస్ వల్ల. ఈ ప్రాబ్లము. ఇంకొకటి ఎక్కువగా తలనొప్పి వచ్చేస్తూ ఉంటుంది. ఇంకొకసారి వామిటింగ్ సెన్సేషన్ అనేది వస్తూ ఉంటుంది. ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మాత్రం doctor ని కన్సల్ట్ చేయడం అనేది చాలా ఉత్తమమైన పని అండి. ఇది లేని వాళ్ళు ఇంకా అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది అనేవాళ్ళు మాత్రం ఇప్పుడు చెప్పే ఈ చిట్కాతో మాత్రం చాలా వరకు యూజ్ఫుల్ ఉంటుంది.
ఓకే. సో మా వ్యూవర్స్ కోసం రెమెడీస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వివరించండి.
దీంట్లో మనకు కావాల్సినవి ఏం లేదండి. సోంపు అండి, ఇది వాము, ఇది జీలకర్ర అండి.
ఓకే.
ఈ సోంపు ఏదైతే ఉందో ఈ గ్యాస్ ప్రాబ్లం అంటే కడుపు ఉబ్బరంగా ఉండేవాళ్ళు, కడుపులో నొప్పి ఉండేవాళ్ళు ఈ సోంపు అనేది చాలా యూజ్ అవుతుందండి. దీని ఒక్కటితోనే కడుపు ఉబ్బరాన్ని బాగా తగ్గించుకోవచ్చండి.
ఓకే.
అది ఎట్లా అంటే ఈ సోంపుని కొద్దిగా ఫ్రై చేయాలండి. ఫ్రై చేసేసి రాత్రి ఈ సోంపుని ఒక స్పూన్ ఒక గ్లాస్ వాటర్లో నానబెట్టేసి మార్నింగ్ లేచి బ్రష్ చేసిన వెంటనే తాగేయాలండి.
ఓకే.
దీంతో కడుపు ఉబ్బరము, కడుపుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయండి.
అంటే వాటరు ప్లస్ ఆ పల్ప్ కూడా తాగాల?
అండి అవునండి, రెండు తీసేసుకోవాలండి.
ఓకే.
ఇది ఎర్లీ మార్నింగ్ చేయాల్సిందండి. దీన్ని ఇంకా అయిపోయిందండి, దీన్ని వదిలేయండి. ఇప్పుడు డైజెస్టివ్ రిలేటెడ్ ఇష్యూస్ అంటే అజీర్ణం, తిన్నది అరగకపోవడం, ఎక్కువ తినలేకపోవడం, ఒకవేళ తిన్నా పైకి తన్నేస్తూ ఉండడం, ఒకసారి వామిటింగ్ సెన్సేషన్ అవ్వడం, వీటికి చక్కని పరిష్కారం ఏంటి అంటే జీలకర్ర వాము అండి.
ఓకే. త్రేణుపులు కూడా వస్తూ ఉంటాయి కదా.
అవునండి, వీటికి బాగా పనిచేస్తుంది అండి. కొద్దిగా ఈ జీలకర్ర నార్మల్గా నములుతూ ఉన్నా కూడా ఈ అజీర్ణ సమస్య అనేది పోతూ ఉంటుందండి. లేదు కొద్దిగా సివియారిటీ ఉంది, ప్రైమరీ స్టేజ్లోనే కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు అనేవాళ్ళు ఈ జీలకర్రని వాముని సమాన క్వాంటిటీలోని బాగా ఫ్రై చేయాలండి. అంటే సమాన క్వాంటిటీ అంటే మనం ఇదొక 3 గ్రామ్స్, ఇదొక 3 గ్రామ్స్ ఇంతేనండి.
ఓకే.
ఫ్రై చేసేసుకొని మంచి నీటిలో బాగా మరిగించాలండి. వీటిని నీరు అనేది ఎర్ర కలర్లోకి మారిపోద్దండి. అటువంటి వాటర్ని వడగట్టేసి ఆరార తాగుతూ ఉండాలండి.
ఓకే.
అంటే రోజు మొత్తం ఒక బాటిల్లో వేసుకొని కొద్ది కొద్దిగా తాగుతూ ఉంటే ఒక మినిమం 15 డేస్లోనే ప్రైమరీ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఈ డైజెస్టివ్ సమస్య అనేది ఎక్కువ కాకుండా ఉంటుందండి.
ఓకే.
అట్లానే నార్మల్గా సాధారణ ఆరోగ్యవంతులు కూడా ఈ జీలకర్రని, వాముని, సోంపుని నార్మల్గా తీసుకోవచ్చండి. భోజనం చేసిన తర్వాత సోంపు నమిలితే చాలా మంచిదండి. ఈ జీరా వాటర్ అనేది ఎప్పటికప్పుడు తాగుతూ ఉంటే చాలా మంచిదండి.
ఓకే.
మీరు అటువైపు కేరళ గట్రా వెళ్ళారనుకోండి, నార్మల్ వాటర్ ఇవ్వరండి హోటల్స్లో, జీరా వాటర్ ఇస్తారు.
ఎందుకు అంటే డైజెషన్ అంత బాగా చేస్తుంది అన్నమాట.
ఓకే.
నార్మల్ వాటరు, ఈ ప్యూరిఫై వాటర్ వీటన్నిటికన్నా ఈ జీరా వాటర్ అనేది చాలా మంచిది. నార్మల్గా ఎవరైతే బాగా బాయిల్ చేసుకుంటారో ఈ వాటర్ని, అందులో ఒక స్పూన్ జీరా వేసుకొని మరిగించేసుకున్నారనుకోండి, డైజెషన్ ఇష్యూస్ అనేవి రావు.
ఓకే.
సో అందుకు ఈ జీరా, ఈ వాముని, ఈ సొంపుని మర్చిపోకూడదు ఈ డైజెస్టివ్ ఇష్యూస్ రాకుండా. కూరల్లో కూడా ఈ మనం చారు చేసుకున్న, కూర చేసుకున్న ఈ రెండు వేసుకుంటే కొంతవరకు ఆ కూరలో ఎటువంటి మసాలాస్ ఉన్నా కూడా ఈ కడుపులో మంట కానీ అజీర్ణ సమస్య కానీ రాకుండా ఎక్కువ ఉపయోగపడుతుంది.
సో అంత ఎఫెక్ట్ చూపించు.
అవునండి.
ఓకే.
ఇవి ఎంత తీసుకున్నా ఏం తీసుకున్నా ఫిజికల్ యాక్టివిటీ అనేది బాగుండాలండి. అట్లానే నైట్ ప్రశాంతంగా నిద్రపోవాలండి, స్ట్రెస్ అనేది ఉండకూడదు. సో ఇది మెయిన్ కారణం.
సో డైజెస్టివ్ సిస్టమ్ సరిగ్గా ఉండాలి అన్నా, మనకి gastrick సంబంధించిన సమస్యలు నుంచి బయటపడాలన్నా, సో ఇది మన రెగ్యులర్ లైఫ్లో ఇది మన భాగం చేసుకుంటే చాలా మంచిదంటారు.
అవునండి.
ఓకే.
అట్లనే ఫిజికల్ యాక్టివిటీ బాగుండాలి.
ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఇదొకటి, నిద్ర.
నిద్ర, నైట్ ప్రశాంతంగా ఎవరైతే నిద్రపోతారో వాళ్ళకి 99% డైజెస్టివ్ ఇష్యూస్ అనేవి ఉండవండి.
ఓకే.
మోషన్ ఫ్రీగా అయిపోతుంది. మార్నింగ్ లేచిన వెంటనే వాళ్ళకి 4 అయ్యేసరికి లేస్తే 4:30 అయ్యేసరికి మోషన్ అయిపోతుంది. కొందరు లేట్గా లేస్తూ ఉంటారు, వాళ్ళకి డైజెస్టివ్ రిలేటెడ్ ఇష్యూస్ చాలా వస్తాయి. అంటే 10 o'clock లేచేవాళ్ళు, 11 o'clock లేచేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి మోషన్ అవ్వదు. మోషన్ అవ్వకపోవడంతో లోపల ఉండే గ్యాస్ అంతా పైకి తన్నేస్తూ ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే పైకి వచ్చేస్తూ ఉందో, కిందకి పోవాల్సిన గ్యాస్ అంతా పైకి ఎప్పుడు వచ్చేస్తూ ఉందో డైజెస్టివ్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. gastrick సమస్య అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
పుల్లని తేనుపులు వచ్చేస్తూ ఉంటాయి, మోషన్ అవ్వదు, తీవ్రమైన తలనొప్పితో బాధపడుతూ ఉంటారు. సో ఇవన్నీ కాకుండా ఉండాలంటే నైట్ తొందరగా పడుకుని పోవడం, మార్నింగ్ తొందరగా లేవడం, మోషన్ కంప్లీట్ చేసేసుకోవడం, ఫిజికల్ యాక్టివిటీ, వాకింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవడం, టైంకి తినడం, ఈ సోంపు వాటర్ తాగడం, జీరా వాటర్ రోజు నార్మల్ వాటర్ కాకుండా జీరా వాటర్ తాగడం,
టైంకి తినటం కూడా ఇంపార్టెంట్. ఓకే. సో ఇవన్నీ పాటిస్తే ఇంకా ప్రాబ్లమ్స్ అనేవి మనకి రావు అంటారు.
రావు అసలుకే.
Okay.
మన బాడీకి దరిచేరవు gastrick సమస్య అనేది.
So thank you sir, చాలా చక్కని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you.